నమస్తే, welcome to today news.
Nellore నగరంలోని స్టౌన్ హౌస్పేట మండలం 10వ డివిజన్ ఎన్టీఆర్ లేఅవుట్ నందు ఆదివారం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలందరికీ తెలియజేసే కరపత్రాలను ప్రతి ఇంటికి అందిస్తూ, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్నో సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతో కరపత్రాల రూపంలో సంక్షేమ పథకాలని అందాలన్న ఉద్దేశంతో ప్రతి ఇంటికి అవసరమైన ఉచిత విద్య, ఉచిత వైద్యం, చిరు వ్యాపారులకు ఎన్నో సంక్షేమ పథకాలను అందాలి అన్నదే మోడీ గారి ప్రభుత్వాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరమ్మ, 10వ డివిజన్ ఇన్ఛార్జి తన్నీరు వెంకట సుబ్బారావు, తన్నీరు వెంకట మండల అధ్యక్షులు పైడిమాని, మహిళా మోర్చా స్టేట్ కార్యవర్గ సభ్యురాలు సుజన, వెంకట సుధీర్, రత్నం నాయుడు, రత్నం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రమ్మను.
ఓకే.
వచ్చాను.
భారత్ మాతా కే నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
దేశంలో మన ప్రధాని
అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్నో సంక్షేమ పథకాలను గురించి ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతో ఆయన ఇచ్చిన కరపత్రాల రూపంలో ఆయన సంక్షేమ పథకాలన్నీ తీసుకుని ప్రతి ఇంటికి చేరవేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి మనిషికి అవసరమైంది ఉచిత విద్య, ఉచిత న్యాయం, ఉచిత వైద్యం. ఈ మూడు తప్పనిచ్చి ఏవి ఉచితాలు వద్దు అనే అంశంతో ప్రతి ఒక్కరు చిరు వ్యాపారస్తులు కానివ్వండి, చేతి వృత్తుల వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన అభివృద్ధి కోసం ఎన్నో సదుపాయాలు కలుగజేస్తూ కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఎన్నో రిలీజ్ చేసింది. వాటి గురించి అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్షేమ పథకాలను అర్హులైన దేనికైతే వాళ్ళు అర్హులు అవుతారో వాటిని అందించడానికి మా bjp నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి సహాయం చేస్తారు. వాళ్ళందరూ కూడా ఏ అయితే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా బ్యాంకు ద్వారా రుణాలు పొంది స్వయం కృషితో వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు ఉన్నత స్థితికి ఆర్థికంగా వాళ్ళు స్ట్రాంగ్ అవడానికి మేము మా bjp నాయకులు, కార్యకర్తలంతా కూడా వాళ్ళకి సహాయపడతారు. ఈ విషయాలన్నీ మీరంతా గుర్తించి ప్రజలందరూ కూడా మేము ఇచ్చిన కరపత్రంలోని సంక్షేమ పథకాలను మీరు అర్థం చేసుకొని వాటికి ఏ అయితే మీకు అర్హులు అవుతారో వాటిని తెలియజేస్తే మేము దగ్గరుండి మీ అందరికీ కూడా మేము మా సహాయ సహకారాలు అందిస్తాం. మీరు ఆర్థికంగా బలపడాలన్నదే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆశయం. దాన్ని ప్రజలందరూ గమనించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాజేశ్వరి కందికట్ల, నేను రాష్ట్ర కార్యదర్శిగా ఉంటున్నాను.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు మీడియా మిత్రులకు మరియు bjp కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశమంతా కూడా మోడీ ప్రభంజనంతో, మోడీ నాదంతో భారత్ని 2047 నాటికి మనం మొదటి వర్గంలో ఉండేటట్టు ఆయన కృషి చేస్తున్నారు. అదే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర. మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నటువంటి మహిళలకి ఇల్లులే కాదు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడేటటువంటి మరుగుదొడ్లను ఇచ్చి వారిని నిజంగా ఆయన సొంత బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటూ ఈ మా ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నారు. అలాగే మన ఈ ప్రతి వ్యక్తికి కరోనా టైం నుంచి కూడా ఉచితంగా అందజేస్తున్నటువంటి 5 కేజీలు బియ్యం, ప్రతి వ్యక్తికి 5 కేజీలు బియ్యం 2028 వరకు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. వ్యాక్సిన్ అనేది తీసుకోకపోతే ఈరోజు మనం అందరం ఏ పరిస్థితుల్లో ఉండేవాళ్ళమో మనకే తెలియదు. అటువంటి వ్యాక్సిన్ని మనకే కాదు దేశ విదేశాల్లో కూడా ఇచ్చి వారిని కాపాడినటువంటి వ్యక్తి మన మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారు. తర్వాత కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వెళ్ళలేని, ఎవరు వెళ్ళలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ వ్యాక్సిన్ని డ్రోన్ల ద్వారా అందించి వారిని కూడా కాపాడి ప్రతి ఒక్కరిని కాపాడుతున్నటువంటి దేశాధినేత, ఆ నేత మనకు ఉండడం ఈరోజు మనం చేసుకున్న అదృష్టం. కాబట్టి ఈ అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ వర్గంలో ప్రతి ఒక్కరికి ఈ ఫలాలు అందాలని చెప్పి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.
Thanneeru Venkata Subbarao, BJP party 10th division మాది. ఈరోజు ఇక్కడ వచ్చేసి వికసిత భారత్ అనే కార్యక్రమం గురించి ఇక్కడ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఇది గత వారం రోజులుగా గడప గడపకి వెళ్ళి మేము వివరణ చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారి పథకాలన్నీ కూడా ఏమేమి ఉన్నాయో అవి ప్రజలకు అందాయా లేదా? ఆయుష్మాన్ భారత్ అనేది 5 లక్షల రూపాయలకు ఉచితంగా వాళ్ళకి ఈ కార్డు ఇస్తున్నారు. ఏది మెడికల్ కార్డు. ఆ కార్డుని చాలామంది తీసుకోలేదు, మాకు తెలిసింది. ఆ కార్డును మాకు తెలిసింది తీసుకోలేదని. ఆ కార్డుని అప్లై చేసి తీసుకోమని మేము చెప్తున్నాం, తీసుకోమని చెప్తున్నాం. ఆ కార్డుని అది 10 లక్షలు చేశారు ఈ బడ్జెట్లో. అది ఏంటంటే అది ఇతర రాష్ట్రాలు ఎక్కడైనా సరే మనకి ఎక్కడైనా సరే అది పనికి వస్తుంది. అది దాంట్లో ఏంటంటే మనకి ఇక్కడ మోకాళ్ళ ఆపరేషన్కి ఈ కార్డులో లేదు. ఆ కార్డులో దాంట్లో ఆయుష్మాన్ భారత్లో మోకాళ్ళ ఆపరేషన్ కూడా చేసుకోవచ్చు పెద్దవాళ్ళు కూడాను. సో కాబట్టి ఆ కార్డు చాలా ఉపయోగం. చాలామంది తీసుకోలేదు. చాలామంది ఇక్కడ దాన్ని ఇప్పించే దాఖలాలు కూడా లేవు. మేము అన్ని ఇళ్ళకు పోయిన తర్వాత ఈ చాలా పథకాలు ఉన్నాయి, మాకు తెలియదు ఎలా చేస్తారని మాకు అంత అవగాహన చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు మమ్మల్ని అందరినీ. మీరు వచ్చి మాకు మంచి పని చేశారు అని చెప్తున్నారు. సో ఈ కార్యక్రమంలో మాకందరికీ పాల్గొనేదానికి వచ్చినటువంటి మా రాష్ట్ర నాయకులు గారికి, మహిళా మోర్చా నాయకులు గారికి, మండల అధ్యక్షుడు గారికి, కార్యకర్తలందరికీ కూడాను మా ధన్యవాదాలు.